హాయ్ అండి, నాకు ఈ పట్టీల్ని మా వారు మా అబ్బాయి సర్ప్రైజ్గా తీసుకొచ్చారండి. మన ఆడవాళ్ళకి సర్ప్రైజెస్ అంటే ఎంత ఇష్టమో నాకు సర్ప్రైజ్ చేద్దామని వీళ్ళు నాకు చెప్పకుండా వెళ్ళి కొనుక్కొచ్చారండి. నా దగ్గర నా పాత పట్టీలు నా కాలు కింద నుంచి జారుతున్నాయండి. జారితే తీసి పక్కన పెట్టేశాను. వాటిని తీసుకెళ్ళి ఈ పట్టీలని కొనుక్కొచ్చారు. వీటిని ఇంక వేరే పట్టీలను కూడా తీసుకొచ్చారు, 2 జతలు తీసుకొచ్చారు. నాకైతే ఇవే నచ్చాయండి. కాస్త లావుగా ఉన్నాయి, నిండుగా ఉన్నాయి కదా అని చెప్పి నేను వీటిని పెట్టుకుందాం అనుకున్నాను. మా వారు మా అబ్బాయి అయితే ఈ నువ్వు తిడతావని చెప్పి తీసుకొచ్చాం, కానీ మాకైతే సన్నగా ఉండే పట్టీలు నచ్చాయి అని చెప్పి అన్నారు. ఇదిగోండి, ఇది చూసారా ఎంత సన్నగా ఉందో. వాళ్ళకైతే ఇదే నచ్చిందంట. ఇంక వాళ్ళిద్దరికీ నచ్చింది కదా అని చెప్పి నేను కూడా వాటిని యూజ్ చేస్తున్నాను. చూసారా నల్లగా అయిపోయింది. వీటిని నేను సంక్రాంతికి వెళ్ళేటప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నా. నా పట్టీలు ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. Thank you for watching. Subscribe my channel, support my channel. Thank you. నా పట్టీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.